హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం డే 2లో మనం డోర్లు ఫిక్సింగ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఈ కండ్రికలో అండి, విజయవాడ. ఆల్రెడీ మెయిన్ డోర్ బిగిస్తాం. ఇవి ఇప్పుడైతే పాలిష్ చేయడానికి వచ్చారు మన వాళ్ళు. ఇవన్నీ ఇప్పుడైతే ఊడదీయమన్నారు, ఈ ఊడతీయాలి ఇప్పుడు మనం ఈ డోర్లు. ఇక అలాగే మనం ఈ బెడ్రూమ్ డోర్ ఒకటి బిగించాలి, అలాగే ఈ కిచెన్ డోర్ ఒక 2 డోర్లు బిగించాలి, అలాగే ఈ బాత్రూమ్ డోర్లు వస్తే బాత్రూమ్ డోర్లు కూడా బిగించుకోవాల్సి వస్తుంది ఈరోజు. ఇంకా నేను సురేష్ అయితే వచ్చామండి. సురేష్ నేను అయితే ఫిక్సింగ్ చేయడానికి వచ్చాం. అలాగే రాత్రి కూడా బాగా లేట్ అయిపోయింది. నిన్నటి నుంచి మనకి కేరళ సింగింగ్ స్టార్ట్ అయింది. రాత్రి ఇంటికి వచ్చేసరికి 5 అయిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు పనికి వచ్చేసరికి 10 అయింది. మరి ఈరోజు మ్యాక్సిమం అయిపోద్ది. డోర్లు రాకపోతే కనుక మళ్ళీ సోమవారం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇదండి ఈరోజు వర్క్ అయితే మనం ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాం డే 2లో. మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి డోర్లు ఫిక్సింగ్ చేయాలన్నా, గుమ్మాలు చేసుకోవాలన్నా, కబోర్డులు చేయించాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అయ్యండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. చేస్తున్నా. పట్టుకో. తీసే మార్కులు పెట్టుకో బందులు. ఏది ఎంతెంత ఖాళీ ఉందో చూసుకో. మీకైతే మనం డోర్లు అయితే సరిపెట్టేసామండి. ఇప్పుడు పొద్దున వచ్చాం కానీ కరెంట్ లేదండి. ఇవాళ శనివారం కదా, ఏదో లైన్ ఏదో మారుస్తున్నారు ఇక్కడ సెంటర్లో. మనకి కరెంట్ వచ్చేసరికి 12:15 అయింది. ఇక మేమేం చేసామంటే ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా భోజనం చేసి మధ్యాహ్నం నుంచి అయితే వచ్చాం. ఇప్పుడు మన టైం వచ్చేసరికి 2:45 అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం డోర్లు సరిపెట్టేసాం. ఇప్పుడు వీటికి ఇంచెస్ అవి కట్టాలి. ఇంచెస్ కట్టేసి మనం డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలన్నమాట మనం. సరిపోతాయి. ఇది వచ్చేసరికి మనకి సింగిల్ డోర్ అండి. ఇది కిచెన్లోకి వచ్చేసరికి డబల్ డోర్ పెడుతున్నాం. ఇంకా మన వాళ్ళు కూడా పాలిష్ మేస్త్రులు కూడా మన గుమ్మం అయితే పేపర్ కొట్టేశారు నీట్గా. గుమ్మం పేపర్ కొట్టేశారు. ఇది షీలర్ అయితే ఎక్కిస్తారు. ఇది ఇవైతే మనకి పీవీసీ డోర్స్ కూడా వస్తున్నాయి. ఈ హెవీ డోర్స్ ఇవి. ఇవి అయితే మనం ఈ రెండు డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి. అలాగే మన వాళ్ళు షీలర్ స్ప్రే అయితే చేశారు. ఇంకా మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి పేపర్ కొట్టేసి ఫైనలైజ్ చేస్తారు, టచింగ్లు చేసి ఫైనల్ చేస్తారనమాట. ఇక మెయిన్ డోర్ కూడా ఇక్కడ పెట్టారు. ఇదిగోండి.
దేవుడి దగ్గర డబల్ డోరేగా, దానికి సింగిల్ డోరు. బాత్రూమ్ డోర్లు కూడా వచ్చినాయి.
చూసావా ఏం చేస్తున్నా? తడికి వచ్చానా? బ్లేడ్ మార్చాలరా. మీకైతే మనం డోర్ ఫిక్సింగ్ అయితే చేస్తామండి. ఇది ఇంకా గళ్ళను హ్యాండిల్స్ ఇక వేసేస్తే కంప్లీట్ అయిపోద్ది. అలాగే మనం కిచెన్ సంబంధించిన డబుల్ డోర్లు కూడా ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం.
వచ్చినాక వాళ్ళకి మీ అమ్మ కూడా అంటించేసి అప్పుడు పైకి ఎక్కుతాను.
సర్లే, మొక్కు పెడతారులే. ఇకైతే ఫస్ట్ ఒకసారి తీ, ఒకసారి అది బీడింగ్ తీరా ఒకసారి. బీడింగ్ అంటే తీయకూడదు, బీడింగ్ బయట. ఫస్ట్ టైల్స్ వేసిన తర్వాత మనం బీడింగ్ కొట్టాం కదండి, ఇది కొద్దిగా టైల్స్ అనేది కనపడుతుంది చండాలంగా. ఇది కనపడకుండా మనం డిజైన్ బీడింగ్ అయితే తెప్పించి ఈ బీడింగ్ అయితే మనం మేకలు వేస్తున్నాము. వేసిన తర్వాత మనం చూడండి లుక్ బాగుంది, మొత్తం అంతా ఒకటే కలిసిపోయినట్టుగా ఉంది. ఇక అలాగే మన వాళ్ళు కూడా మెయిన్ డోర్కి పాలిష్ అయితే వేస్తున్నారు. షీలర్ అనేది పాలిషా? షీలర్ కోటింగా? ఇక అయితే షీలర్ కోటింగ్ వేశారు. ఇంకా దీని పని ఉంది, మళ్ళీ పేపర్ కొట్టి మళ్ళీ ఫైనల్ చేయాలి కదా. ఓకే బాగుంది. టచింగ్ల తర్వాతగా ఇంకైతే మన వాళ్ళు అయితే పాలిష్ అయితే వేస్తున్నారు. అలాగే మంద కూడా ఈ బీడింగ్ వర్క్ కూడా నేను తెప్పించాను. మరి అంటే చూడ్డానికి నాకు నచ్చలేదు, నచ్చకపోతే ఇంకా నేను బీడింగ్ అయితే తెప్పించాను. లేదంటే తెచ్చుకోండి, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఆ టైల్స్లో మనం మొక్కు పెట్టుకున్నా కొన్నాళ్ళు కొంతవరకే ఉంటుంది, అది తర్వాత ఊడిపోద్ది. ఇంకా నేను నాకు నచ్చక ఎల్ బీడింగ్ అయితే తెప్పించి మళ్ళీ వాళ్ళు కూడా తెచ్చారు నా మాటని. మళ్ళీ ఆ బీడింగ్ అనేది మనకు అర్థం జరిగింది. అలాగే మనం డబల్ డోరు సింగిల్ డోర్ అయితే ఫిక్సింగ్ అయితే చేసాము, కంప్లీట్ అయిపోయింది అది. ఇంకా అలాగే ఈ బాత్రూమ్ డోర్సే ఉన్నాయి. ఇక ఈ రేపు సండే కదండి, రేపు అవ్వదు. ఇక కుదిరితే సోమవారం బిగిస్తాను. ఇంకా రెండే ఉన్నాయి మనకి బ్యాలెన్స్. ఇదిగోండి. మనం అయితే ఈ డోర్ ఫిక్సింగ్ అయితే అయిపోయింది మొత్తం. ఇంకా రెండు బాత్రూమ్ డోర్స్ ఫిక్సింగ్ చేస్తే మనకి ఇక్కడ వర్క్ అనేది మనకు కంప్లీట్ అయిపోద్ది. అది చెప్పులు మేము పడుతుంది చూసుకో.
ఇకైతే మన వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఈ రెండు డోర్లే ఉన్నాయి మనకి ఫిక్సింగ్ చేయడానికి. ఇవి అయితే మనం సోమవారం అయితే ఫిక్సింగ్ అయితే చేస్తాను ఇవి. ఇంకా ఈరోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే అయిందండి. ఈరోజు మనకి ఇప్పుడు టైం 5:30 అవుతున్న టైం ఇది. ఈరోజు మనకి ఇంతవరకు వర్క్ అయితే చేసాం, మధ్యాహ్నం నుంచి చేసాం. అదే ఫుల్ డే చేసి ఉంటే ఈ పాటికి అయిపోయాయి కూడా. మనకి కరెంట్ పోవడం వల్ల మైనస్ అయిపోయింది. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అలాగే కొత్త ఇంటికి ఏ చేయించుకోవాలన్నా, ఎనీ వుడ్ వర్క్, ఏ చిన్న వర్క్ అయినా, అలాగే చిన్న చిన్న వర్క్లు ఎవరన్నా సగంలో వదిలేసిన వాళ్ళు ఉంటారు, అలాంటి వర్కులు కూడా మనం చేద్దాం. ఎందుకంటే కస్టమర్ ఏంటంటే వర్క్ చేయించుకుందాం అనుకుంటారు, వాళ్ళే కొంత సగం వర్క్ చేసి ఆపేస్తారు వాళ్ళు కొంతమంది. అలా కాకుండా మనం అలాంటి వర్కులు కూడా మనం చేద్దామండి తప్పకుండా. ఇంకా ఏమైనా డౌట్స్, ఫుల్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద నా కాంటాక్ట్ నెంబర్ తప్పకుండా చేయండి. ఇదండి ఈరోజు ఇంతవరకు వర్క్ అయితే. Bye bye friends.